ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. మూడు రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల వరకు కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. జూన్ నెల తర్వాత మళ్ళా గురుడు మారుతాడు. శని మామూలుగా ఇప్పుడు జన్మంలోనే ద్వితీయంలో శని, ఆ శని ప్రభావం అలాగనే ఉన్నది. అంటే శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఉంటాయి, కానీ విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, ఉద్యోగం మారే ప్రయత్నాలు ఇవన్నీ కూడా మీకు ఎక్కువగా మోస్ట్లీ ఏప్రిల్, మే, జూన్ నెలల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా ఏప్రిల్, మే నెలల్లో చేసే పరిస్థితులు ఉన్నాయి. మరి ఆగస్టు, సెప్టెంబర్ నెలలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరి నవంబర్, డిసెంబర్ నెలలో సామాన్యమైన ఫలితాలు కనపడుతున్నాయి. అంచేత ముఖ్యమైన వ్యవహారాలు, ముఖ్యమైన ప్లానింగ్ అంతా కూడా ఇప్పుడు మనం అందిపుచ్చుకోవాలి. ఏదైనా విద్యార్థులకు మంచి అవకాశంగా ఒక సీట్ వచ్చిందనుకోండి, ఇంకా బెటర్ వస్తుందని నిరీక్షించకూడదు, ఓకే చేసుకో. వివాహాది ప్రయత్నాల్లో కూడా అంతే, ఇంకా బెటర్ బెటర్ రాదు. జూన్ లోపలే బెటర్ ఏదొచ్చినా తర్వాత అయితే చాలా కష్టపడాలి. అంచేత వచ్చినటువంటి అవకాశాలను మనం చేయిపుచ్చుకోవాలి. అది ఉద్యోగం వచ్చింది, ముందర జాయిన్ అవ్వాలి, తర్వాత కొత్త దాని గురించి ఆలోచిద్దాం.
ఇలా ఇలా ఏదైనా సరే మీకు వచ్చినటువంటి అవకాశాలని అందిపుచ్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఏదో వస్తుంది ఎప్పుడో ఏదో జరుగుతుందని మాత్రం ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. తద్వారా మీరు విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. అయితే ఈ రాశి వారు కళారంగం వారికి అవకాశాలు ఉంటాయి. న్యాయవాదులు, వైద్యులు, చేతి వృత్తి పనివారు, అలాగే కాంట్రాక్టర్స్, ఇటువంటి వాళ్ళకు కూడా కాస్త బెటర్గానే ఉంటుంది. అయితే శని వలన శ్రమ, చికాకు, అసంతృప్తి, శ్రమ పడడం, చాలా కష్టపడడం ఉంటాయి. అయితే అవన్నీ కూడా మీకు విజయానికి తోడ్పడతాయి తప్ప మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. మీరు ఎంత బాగా కష్టపడితే అంత మీకు విజయం తప్పనిసరిగా లభిస్తుంది. అంచేత two thousand twenty six first ఆరు మాసాలు చాలా అత్యద్భుతంగా ఉంటుంది. తర్వాత ఆరు మాసాలు యావరేజ్గా కనపడుతోంది. అంచేత మనం ఏం చెయ్యాలి అంటే ఆ తర్వాత యావరేజ్గా ఉన్నప్పుడు తప్పనిసరిగా నవగ్రహారాధన చేయాలి. నవగ్రహాల చుట్టూ తిరగడం, ఏ ధాన్యాల అవకాశం ఉంటే శనివారం ఆ ధాన్యాలు స్వామి దగ్గర పెట్టడం, తిలదానం పెడుతూ ఉండడం, ఆ శని భగవానుడికి నూనెతో అభిషేకం చేయడం, శివ స్తోత్రాల్ని దర్శించడం, విష్ణు క్షేత్రాలని దర్శించడం. అంచేత స్వామి యొక్క విష్ణు క్షేత్రాలని దర్శించండి, శివక్షేత్రాలని దర్శించండి. తద్వారా మీ శరీరంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క వ్యతిరేక ఫలితాలు తొలగి సానుకూలమైన ఫలితములు ఏర్పడి తద్వారా విజయం వైపుకు మీరు వెళ్ళగలుగుతారు. పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతుంది. నేను చేయలేను, నాకు రాదు, నేను చెందలేను అనుకోకండి. నేను చేయగలను, తప్పకుండా విజయం సాధించగలననే పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో, దృఢమైన నమ్మకంతో, ధైర్యంతో ముందుకు వెళ్ళండి. విజయాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. సంఖ్యల్లో ఆరు ఎనిమిది సంఖ్యలు ఎక్కువగా వాడుతూ ఉండండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్, తెలుపు కలర్ ఎక్కువ వాడండి. ఆరాధన నవగ్రహ ఆరాధన మీకు మంచి లక్కను కలగజేస్తుంది. స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి కాస్త కష్టాలనేవి తప్పనిసరిగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తీరుతాయి. శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీకు ఇంచుమించు జూలై నుంచి డిసెంబర్ వరకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శ్రమ ఉంటుంది, కార్యసిద్ధి, కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సంతానపరమైన విషయాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. శుభరూపమైనటువంటి వ్యయం ఉంటుంది. ఇంకా వివాహం కాని వారికి, నిరుద్యోగులకి, గృహ నిర్మాణాది ప్రయత్నాలు చేసేవారికి, నూతనమైన వ్యాపార పెట్టుబడులు పెట్టేవారికి జూలై టు డిసెంబర్ యోగదాయకం. రాబోతున్నది సువర్ణయుగం అన్నట్లుగా మంచి టైము కాబట్టి ఆ టైమును సద్వినియోగం చేసుకునే ప్రయత్నాలు చేయాలి. దానికోసం ఇప్పటి నుంచి బేసిక్గా మనం ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాదుల విషయం అనుకోండి, ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి, అప్పుడు తప్పనిసరిగా అవుతుంది. వివాహాది ప్రయత్నాలు ఇప్పటి నుంచి చూడండి, తప్పనిసరిగా మనకి జూలై నుంచి సత్ఫలితాలు వెంటనే కలుగుతాయి. అప్పుడు ప్రయత్నం చేయడం కాదు, ఇప్పుడే ప్రయత్నం చేయడం మంచిది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు ఇప్పటి నుంచే ప్రయత్నించండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రాగానే తప్పకుండా జూన్ నుంచి మీకు, జూలై నుంచి సత్ఫలితాల వైపు మీకు అందిపుచ్చుకోగలుగుతారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మీకు తప్పనిసరిగా సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులకి ఫస్ట్ ఛాన్స్ కాకుండా రెండో ఛాన్స్లో చాలా అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా మనం చెప్పే టైం వారికి చాలా అనుకూలంగా ఉంటుంది ఆగస్టు నుంచి. మరి వృత్తుల వారి విషయానికి వస్తే వృత్తుల్లో ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, చేనేత వృత్తి పనివారు, కార్మికులకి షేర్లు, IT రంగం, కళారంగం వారికి అవకాశాలన్నీ కూడా పూర్వార్ధం కంటే ఉత్తరార్ధంలో డెవలప్మెంట్స్ చాలా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, అలాగనే ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు వీరందరికీ కూడా మే నెల నుంచి కాస్త అనుకూలమైన బెటర్ ఉంటుంది. మంచి ఫలితాలు తప్పనిసరిగా పొందగలుగుతారు. అంచేత ఈ రాశి వారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొట్టమొదటి ఆరు మాసాల కంటే తర్వాత ఆరు మాసాలు చాలా యోగదాయకంగా ఉన్నది. ఆ టైంకి మీరు ప్లాన్ చేసుకుని విజయం వైపుకి అడుగులు వేయండి. అప్పటి వరకు మనం ఏం చేయాలి, మరి ఎలా ఇంకా బాగుండాలంటే మనం ఏం చేయాలి అంటే తప్పనిసరిగా శివక్షేత్రాల్ని దర్శించండి. అరుణాచలం, శ్రీశైలం దగ్గరగా పంచారామాలు, ద్రాక్షారామం లాంటి క్షేత్రాలు, అన్నవరం, ఇటువంటి క్షేత్రాలని దర్శించండి. శివక్షేత్రాలు అనుకోకుండా విష్ణు విష్ణు యొక్క క్షేత్రాలు కూడా, సింహాచలం లాంటివి కూడా మనం తప్పనిసరిగా దర్శించాలి. ఎంచేత మనలో గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉన్నప్పుడు దైవ బలాన్ని పెంచుకుని పాజిటివ్ వైబ్రేషన్ పెంచుకుంటూ విజయం సాధించగలవనే పట్టుదలతో కార్యసిద్ధితో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఖగోళంలో గ్రహాల యొక్క పరిస్థితి నాకు బాగోలేదు, నాకు బాగోలేదు అని అనుకోకండి, తప్పనిసరిగా బాగుంటుంది. బాగున్న విధంగా మీ యొక్క ప్రయత్నం చేయండి, దైవ బలం పొందండి, పెద్దల యొక్క ఆశీస్సుల్ని పొందండి.
గయాక్షేత్రం లాంటి క్షేత్రాలు కూడా అత్యద్భుతంగా వెళ్ళొచ్చు. మనకి పాత గయ, పిఠాపురం, ఇలా ఈ విధమైనటువంటి క్షేత్రాలు దర్శించడం చెయ్యండి. సంఖ్యల్లో మూడు ఐదు ఎక్కువగా వాడండి. రంగుల్లో ఎరుపు తెలుపు వాడండి. ఆరాధనలో నవగ్రహారాధన మనం చెప్పినట్లుగా శివక్షేత్ర విష్ణు క్షేత్రాలను దర్శిస్తూ నవగ్రహ ప్రదక్షిణం చేయండి. అవకాశం ఉన్నప్పుడు తిలదానం చేయండి. విజయాన్ని మీరు తప్పనిసరిగా సాధించండి. స్వస్తి.